Hi friends, welcome to my channel. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటో చూసేద్దామా? టమాటా గుడ్లు పులుసు అండి. అది ఏ విధంగా చేయాలో చూసేద్దామా? టమాటాని నేను పేస్ట్గా చేసేసానండి. టమాటా ప్యూరీ తీసుకున్నాను. అదేవిధంగా ఉల్లిపాయలను కూడా ముక్కలుగా కాకుండా పేస్ట్గా పట్టేసాను. తర్వాత బాయిల్ చేసిన ఎగ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడవగానే మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ని స్మెల్ పోయేదాకా, బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా బాగా వేపుకోవాలండి. తర్వాత టమాటా ప్యూరీని వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం తీసుకున్న టమాటా ప్యూరీని కూడా వేసేసుకుందాము. టమాటా పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను టమాటా పేస్ట్ వేసేస్తున్నానండి. తర్వాత మనం కచ్చాపచ్చాగా నలుపుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకుని అది కూడా బాగా వేపుకోవాలి. టమాటా ప్యూరీ కూడా బాగా వేగిందండి. చూడండి, వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేరింది. ఇప్పుడు తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. అవి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక గ్రేవీ ఉడుకుతున్నప్పుడు మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసేసుకోవాలి.
చూస్తున్నారా, గ్రేవీ ఉడుకుతుందండి. ఇప్పుడు నేను బాయిల్ చేసిన ఎగ్స్ వేసేస్తాను. ఈ విధంగా మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ అన్నీ వేసేసుకోవాలి. తర్వాత ఒకసారి కదిపి మూత పెట్టుకుని ఉడకనివ్వని. ఎగ్స్ వేసాక ఒక హాఫ్ టీ స్పూన్ మసాలా పౌడర్ వేసుకోవచ్చు. మసాలా పౌడర్ అనేది ఆప్షన్, కావాలితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఇక్కడ కొంచెం మసాలా పౌడర్ వేస్తున్నాను. మసాలా పౌడర్ వేసాక మూత పెట్టేసుకుని కర్రీని ఉడకనివ్వాలండి. ఈలోపు మనము చింతపండు నానబెట్టుకుందాము పులుసుకి. నేను కొంచెం చింతపండు తీసుకుని నానబెట్టుకున్నానండి. పులుసుకి తగ్గట్టుగా చింతపండు తీసుకున్నాను. అది మనం చేసుకునే కర్రీ క్వాంటిటీని బట్టి నానబెట్టుకోవాలి. ఒకసారి కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. కర్రీ ఉడుకుతుందండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండుని పులుసుగా తీసుకుని వేసేసుకుందాము. చింతపండు పులుసు కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, పులుపు కోసమే మనం వేస్తున్నాము. తర్వాత మూత పెట్టేసి పులుసు దగ్గరకు వచ్చేదాకా ఉడకనివ్వాలి. ఈ కర్రీ రైస్లోకైనా బాగుంటుంది, చపాతీల్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మూత తీసి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. చూసారా, పులుసు దగ్గరకు వచ్చేసిందండి. అంటే బాగా దగ్గరికి రాలేదు, కానీ దగ్గరకు వచ్చేసింది. పులుసు అలాగ ఉంటేనే బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా గుడ్లు పులుసు రెడీ. ఇప్పుడు మనం ఈ కర్రీని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే.
ఉల్లిపాయలు టమాటాలు పేస్ట్ చేసేసాను కదండి, పేస్ట్గా చేసి వేసాను కాబట్టి గ్రేవీ కింద వచ్చిందండి పులుసు. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా రెండింటిలోకైనా చాలా బాగుంటుంది.
చూస్తున్నారా కర్రీ ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ బటన్ నొక్కితే సబ్స్క్రైబ్ అవుతుంది, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.